గత 4 రోజులుగా కురుస్తున్న వర్షాలకు పెద్దపల్లి జిల్లా రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. జిల్లా వ్యాప్తంగా 14 మండలాల్లో వ్యవసాయ పనులు ఊపందుకున్నాయి. జిల్లా వ్యాప్తంగా 2,76,000 ఎకరాలలో పంటలను సాగు చేస్తున్నారు. శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టుకు వరద నీరు వచ్చి చేరుతుంది. మరోవైపు వర్షాల కారణంగా సింగరేణిలో కొంతమేర బొగ్గు ఉత్పత్తికి ఆటంకం కలిగింది. అయితే అధికారులు ముందస్తు చర్యలు చేపట్టి థర్మల్ విద్యుత్ కేంద్రాలకు బొగ్గును రవాణా చేసేందుకు చర్యలు తీసుకున్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి మధుకర్ అందిస్తారు.
సంతోషం వ్యక్తం చేస్తున్నారు. జిల్లా వ్యాప్తంగా 13 మండలాలకు సంబంధించి 2,76,000 ఎకరాలలో వ్యవసాయం సాగు చేస్తున్నారు. ఈ క్రమంలో వరితో పాటు పత్తి, ఆహార ధాన్యాలు, అదేవిధంగా ఆయిల్ ఫామ్ వంటి పంటలను విస్తృతంగా వేసేందుకు రైతాంగం సిద్ధమయ్యారు. అందుకు సంబంధించినటువంటి అధికారులు కూడా ప్రత్యేకంగా చర్యలు తీసుకున్నారు. ఈ క్రమంలో జిల్లా వ్యాప్తంగా రైతుల వ్యవసాయ పంటలకు సంబంధించి ఊపందుకున్నాయని చెప్పవచ్చు. అదేవిధంగా తెలంగాణ ప్రాంతానికి గుండెకాయ వంటి శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టులో కూడా వరద ఉధృతి పెరిగింది. గత 3 రోజుల నుంచి 1000 క్యూసెక్ల మేర నీరు వస్తుంది. Port studio.